స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మీరు ఎవరికి సంబంధించినటువంటి వారు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక దేవుని యొక్క వాక్యాన్ని ముగింపు వరకు మీరు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులను ఫోన్ కాల్ ద్వారా కానీ కామెంట్స్ రూపంలో కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే ఈ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, ఈ సమాజంలో ప్రతి వ్యక్తి కూడా ఏదో ఒక రాజకీయ పార్టీకి కానీ, కులానికి కానీ, మతానికి కానీ, జాతికి కానీ, గుంపుకు కానీ, ప్యానల్కు కానీ, పార్టీకి కానీ సంబంధించినటువంటి వ్యక్తిగా జీవిస్తాడు. అది ఎక్కడైనా కావచ్చు. మీ ఉద్యోగం దగ్గర మీరు ఏ గుంపు, ఎవరికి సంబంధించినటువంటి వారు, మీ సంఘాలలో కూడా మీరు ఏ గుంపు, ఏ పార్టీ, ఏ ప్యానల్కు సంబంధించినటువంటి వారు అనే ఆలోచన విధానము మనము గమనించేటటువంటి వారంగా ఉంటాం. స్నేహితులారా, ఈ సమయంలో మన ముందు ఉంచబడినటువంటి అంశము, ఆలోచన ఏమిటనంటే, ఈ గుంపులు కానివ్వండి, పార్టీలు కానివ్వండి, వ్యక్తులు కానివ్వండి, రాజకీయం కానివ్వండి, ఇవన్నీ కూడా లోక సంబంధమైనటువంటివి. వీటికి సంబంధించినటువంటి వ్యక్తులుగా మనము జీవించినట్లయితే లోక సంబంధమైనటువంటి వ్యక్తులుగానే మిగిలిపోతాం. యోహాను సువార్త యందు చాలా పర్యాయము లోకము అనే మాట మనము గమనిస్తాం. యోహాను సువార్తికుడు ఈ లోకము అనే మాటను భౌతిక సంబంధమైన నింగి, నేల, నీరు, ఆకాశము, గాలి, పరిసరాలను దృష్టిలో ఉంచుకొని ఈ మాటను రాయలేదండి. అంటే భౌతిక సంబంధమైన లోకాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ లోకము అనే మాట పదాన్ని ఆయన రాయలేడు. ఈ సువార్తికుడు లోకము అనే మాటను ఏ ఆలోచనతో వాడినాడనంటే పక్షపాతము, కోపము, అసూయ కలగలిపి పాప సంబంధమైనటువంటి జీవితాన్ని తెలియజేయడానికి లోకము అనే మాటను ఆయన రాసినటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి, లోకము అనే మాట యోహాను సువార్తికుని ప్రకారము దేవునికి విరోధమైనటువంటి జీవితము, అసూయ ద్వేషములు కలిగిన స్వభావాన్ని వ్యక్తపరచడానికి ఈ లోకము అనే మాటను ఆయన రాసి ఉన్నాడు. ఈ రోజు స్నేహితులారా, మనము ఏ వ్యక్తికి సంబంధించినటువంటి వారంగా ఉన్నామా, లేక డబ్బుకు సంబంధించినటువంటి వారంగా ఉన్నామా, హోదాలు కావాలని ఆలోచించేటటువంటి వారంగా ఉన్నామా, లోక సంబంధమైన పేరు ప్రఖ్యాతులను కోరుకునేటటువంటి వారంగా ఉన్నామా? ఈరోజు నీ హృదయము దేనికి సంబంధించినటువంటిదిగా ఉంది? నీ ఆలోచన, వ్యక్తిత్వము అన్నిటికీ మించి నీ అనుదిన జీవితము, ప్రణాళికలు, ఆలోచనలు దేనికి సంబంధించినవిగా ఉన్నవి? అంటే అవి లోక సంబంధమైనటువంటి అంశము, అంటే లోకానికి సంబంధించినటువంటి వ్యక్తిగా ఉన్నావా? లోకానికి సంబంధించిన వ్యక్తిగా ఉండడం అనంటే ఈ పార్టీలని, విభజనలని, నావారు అని, నావారు కానటువంటి వారని, పక్షపాతమని, అసూయ అని, ద్వేషములని, పగలని, ప్రతీకారములని, ఈ స్వభావము కలిగి బ్రతికినటువంటి వారంగా ఉంటే మనము లోకానికి సంబంధించినటువంటి వారంగా, పాపానికి సంబంధించినటువంటి వారంగా ఉంటాము స్నేహితులారా. అదే దేవుడు ఈ లేఖనంలో సెలవిచ్చినటువంటి మాట యోహాను సువార్త 15వ అధ్యాయము 19వ వచనంలో, మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మును లోకము నుండి ఏర్పరచుకుంటుని. నిజమే, ప్రభుల వారు నీకు పరిచయం కాకముందు, ఆయనను నువ్వు రక్షకునిగా అంగీకరించకముందు ఈ పాప సంబంధివిగా, లోక సంబంధివిగా మనము జీవించినటువంటి వారంగా ఉన్నామేమో. కానీ ప్రభుల వారు త్యాగము అంటే ఆయన ఈ లోక సంబంధమైనటువంటి పాపంలో నుండి, నరకానికి సంబంధమైనటువంటి జీవితంలో నుండి తన సిలువ రక్తం ద్వారా మనల్ని విమోచించినటువంటి వాడుగా ఉన్నాడు. ఈ రోజు నీకు ఇవ్వబడుతున్నటువంటి పిలుపు ఏంటనంటే, నువ్వు లోక సంబంధిగా ఉండకు, నాకు సంబంధించినటువంటి వ్యక్తిగా ఉండు. పాప సంబంధమైనటువంటి వ్యక్తిగా ఉండకు, నాకు సంబంధించినటువంటి వ్యక్తిగా ఉండు. ఈ పాప సంబంధమైన జీవితంలో నుండి నిన్ను నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ పాప సంబంధమైన జీవితంలో నుండి నేను నిన్ను పిలిచి ఏర్పాటు చేసుకున్నటువంటి వాడనుగా ఉన్నాను. ప్రభువు ఈ దినాన ఈ ఆహ్వానాన్ని మనకు అందిస్తూ ఉండగా, స్నేహితులారా, మనలో చాలామంది ఇంకా నామకార్థ క్రైస్తవులుగానే ఉంటూ లోక సంబంధమైనటువంటి వ్యామోహాన్ని, లోక సంబంధమైన జీవితాన్ని, అసూయ ద్వేషములను కలిగి జీవించేటటువంటి వారంగా ఉన్నాం. ఇంకా మనము యేసు ప్రభుల వారికి సంబంధించినటువంటి బిడ్డలముగా, యేసు ప్రభుల వారికి సంబంధించినటువంటి విశ్వాసులముగా జీవించలేకపోతూ ఉన్నాం. కనుక స్నేహితులారా, ఈ లోకంలో నీవు ధనికుడివా కాదా, ఈ లోకంలో నీవు ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నటువంటి వాడివా కాదా, ఈ లోకంలో ఏ పదవిలో ఏ పేరు ప్రఖ్యాతలను కలిగి ఉన్నటువంటి వాడవా కాదా అనేది ప్రాముఖ్యమైన విషయం కాదు. నీవు దైవ సంబంధమైనటువంటి వ్యక్తిగా జీవిస్తూ ఉన్నావా, లోక సంబంధమైనటువంటి వ్యక్తిగా జీవిస్తూ ఉన్నావా? ఇక్కడ ఒక సత్యాన్ని మనము గ్రహించాలి స్నేహితులారా. ఏంటనంటే, లోకము దాని ఆశలతో కూడా అది గతించి పోయేటటువంటిదిగా ఉంది. అంటే ఈ లోకంలో మనం ఏ స్థితిలో ఉన్నా రేపటి దినం అది మనల్ని విడిచి వెళ్ళేటటువంటిదిగా ఉంది. అది శాశ్వతమైనటువంటిది కాదు. ఒక క్షణంలో ఉండి మరు క్షణంలో మాయమయ్యేటటువంటిది. కానీ దేవుని చిత్తాన్ని జరిగించేటటువంటి వాడు నిత్యము నిలిచి ఉండేటటువంటి వాడుగా ఉంటాడు. గనుక నువ్వు దైవ సంబంధిగా జీవిస్తూ ఉన్నావా, లోక సంబంధిగా జీవిస్తూ ఉన్నావా అనే ప్రశ్న నీ ముందు నా ముందు ఉంచబడినటువంటి వేళ స్నేహితులారా, ఏ మార్గాన్ని మనము ఎన్నిక చేసుకొనుచు ఉన్నాము అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. నిజమేనయ్యా, మేము ఈ సమాజంలో జీవిస్తూ ఉండగా పలాని వ్యక్తికి సంబంధించిన వారమని, పలాని రాజకీయ పార్టీకి సంబంధించిన వారమని, పలాని గుంపుకు సంబంధించినటువంటి వారమని జీవిస్తూ ఉన్నాం. ఈ గుంపుల మధ్య జీవిస్తూ ఉండగా మా మా జీవితాలలో పగగలిగి, అసూయ ద్వేషములు కలిగి, కోపములు కలిగి, ప్రతీకారంతో బ్రతికేటటువంటి వారముగా ఉన్నాం. అయితే మీరు మీ పిలుపుని అందజేస్తూ ఉన్నారు. మిమ్మల్ని లోకంలో నుండి నేను పిలిచినాను, లోకంలో నుండి మీరు మిమ్మల్ని ఏర్పరచుకున్నాను, మీరు లోక సంబంధులు కాదు అని పిలుస్తూ ఉన్నారు. అయ్యా, మా జీవితంలో ఈ లోకంతో స్నేహము, దేవునితో వైరం అని గుర్తెరిగి మీ చిత్తాన్ని జరిగించినప్పుడు ఎల్లకాలము నిలిచి ఉండేటటువంటి వారంగా ఉంటాము అని. అయ్యా, మా చిత్తానికి మేము విలువనివ్వకుండా, మా ఆలోచనలే శ్రేష్టమైనవని మేము నమ్ముకొనకుండా, ఈ లోక సంబంధమైన పాప జీవితంలో జీవించకుండా మీకు సంబంధించిన వ్యక్తులముగా బ్రతకడానికి మీ సహాయాన్ని దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.